ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఎట్టకేలకు సంక్రాంతికి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. పెండింగ్ బకాయిలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ముఖ్యమంత్రి శుభవార్త అయితే చెప్పారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. 6,700 కోట్లు పెండింగ్ బిల్లుల విడుదలకు సీఎం చంద్రబాబు ఆమోదం. అయితే మొత్తం 6,700 కోట్లు ఉద్యోగులు పెన్షన్లకు అయితే ఏమీ రావట్లేదు, కానీ చాలా వరకు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. వివరాలు చూద్దాం. సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్లులు బకాయిలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారు. ఇందులో ఉద్యోగులకు ఎంతవరకు వస్తాయనేది కూడా తెలుసుకుందాం. 6,700 కోట్లు సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్లుల బకాయిలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఈ మేరకు ఆర్థిక శాఖపై జరిగిన సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆర్థిక శాఖ స్థితిగతులు, పెండింగ్ బిల్లుల విడుదలపై ఆర్థిక శాఖ అధికారులతో సీఎం చంద్రబాబు చర్చించారు. విద్యార్థులు, ఉద్యోగులు, పోలీస్ శాఖకు సంబంధించిన పెండింగ్ బిల్లులపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. చిన్న స్థాయి పనులు చేసి 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బిల్లులు ఇవ్వడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధానంగా చర్చించారు. సమీక్ష అనంతరం పలు పెండింగ్ బిల్లులు బకాయిలు చెల్లించేందుకు చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారు. సమీక్ష అనంతరం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి కానుకగా బకాయిలు చెల్లిస్తామన్నారు. వివిధ వర్గాలకు చెల్లించాల్సిన 6,700 కోట్ల విడుదలకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపినట్లు చెప్పారు. ముఖ్యంగా చూస్తే విద్యార్థులు, పోలీస్ శాఖ, ప్రభుత్వ ఉద్యోగులు, వారితో పాటుగా చిన్న కాంట్రాక్టర్లు, అంతేకాకుండా వివిధ వర్గాలకు సంబంధించిన బిల్లులను చెల్లిస్తున్నట్లు వెల్లడించారు. ఇందులో కేవలం ఉద్యోగులకే 1,300 కోట్లు పెండింగ్ బిల్లులు అయితే ఇస్తున్నామన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ముందుకు వెళ్తున్నామని సందర్భంగా పయ్యావుల కేశవ్ అన్నారు. ఇక ఉద్యోగులకు సంబంధించి ఏ బకాయిలు ఇస్తున్నారని చూస్తే ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ బకాయిలు 519 కోట్లు అయితే విడుదల చేస్తున్నారు. జీపీఎఫ్ బకాయిలు ఎవరెవరికి ఉన్నాయో వారందరికీ సంక్రాంతి కానుక 519 కోట్లు. అలాగే పోలీసులకు సంబంధించి సరెండర్ లీవ్స్ బకాయిలు 214 కోట్లు అయితే విడుదల చేస్తున్నారు. ఇక అలాగే సిపిఎస్ బకాయిలు వచ్చి 300 కోట్లు, టీడీఎస్ పెండింగ్ బిల్లులు వచ్చి 265 కోట్లు, విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 788 కోట్లు. ఇక అలాగే చిన్న చిన్న కాంట్రాక్టర్ బిల్స్ ఉండిపోయినాయి, అవన్నీ కలిపి 586 కోట్లు అయితే విడుదల చేస్తున్నారు. ఇక అలాగే 10 లక్షల్లోపు బిల్లులున్న 26,000 మంది కాంట్రాక్టర్లకు దీని ద్వారా ఈ 586 కోట్ల ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్తున్నారు. అమరావతి కౌలు రైతులకు 241 కోట్లు, 6,000 మంది చిన్న వ్యాపారులకు 100 కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకు 500 కోట్లు, విద్యుత్ శాఖకు 500 కోట్లు విడుదల చేస్తున్నారు. రేపటి నుంచి ఈ బకాయిలన్నీ కూడా అకౌంట్లో అమౌంట్ అయితే కనుక జమ కానున్నాయని చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే ఇందులో ఉద్యోగులకు సంబంధించి 1,300 కోట్లు అయితే విడుదలవుతున్నాయి. జీపీఎఫ్ బకాయిలు, పోలీసులు సరెండర్ లీవ్స్, అదేవిధంగా సిపిఎస్ బకాయిలు, టీడీఎస్ పెండింగ్ బిల్లులు ఇవన్నీ కలిపి 1,300 కోట్లు అయితే కనుక విడుదల చేశారు. సో రేపటి రోజున ఈ వీడియో మరింత డీటెయిల్గా ఇంకా ఎవరెవరికి ఏమేమి వస్తాయి అనేది అయితే మరింత డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే